Hi to all, welcome back to our channel. Friday రోజు అయితే మార్నింగే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మంచిగా ప్రశాంతంగా అయితే పూజ చేసేసుకొని వర్క్స్ అన్ని ఫినిష్ చేసేసుకున్నాం. అండ్ పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. చూడండి, ఇలా సింపుల్గా నేనైతే పూజ చేసేసుకున్నా. ఫ్రైడే రోజు.
ఆషాఢ మాసం అంటేనే హైదరాబాద్ బోనాలు, ఎక్కడ చూసినా బోనాలు అయితే షురూ అయిపోయాయి. అందుకనేసి మేము కూడా ఆషాఢ మాసం కదా, సో టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. బయలుదేరిపోయాం.
మేమైతే బల్కంపేట ఎల్లమ్మ తల్లి దర్శనం కోసం అయితే బయలుదేరుతున్నాము. ఎల్లమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఎప్పుడు ఆషాఢ మాసంలో అయితే మేము కంపల్సరీగా ఎల్లమ్మ తల్లి దర్శనం కోసం అయితే వస్తాము. బట్ ఈరోజు ఫ్రైడే కదా, అందుకేమో అంటే ఆషాఢ మాసంలో బోనాల సందడి కాబట్టి కంపల్సరీ రష్ ఉంటుంది. బట్ అదేంటి ఫ్రైడే కదా, బోనాలు ఫ్రైడే చేస్తుంటారు కదా చాలా, అందుకనేసేమో ఇంకా చాలా అంటే చాలా రష్ ఉండే. అసలు నేను ఎప్పుడు వెళ్ళినా ఇంత రష్ లేదు. అంటే ఈవినింగ్ అలా వెళ్ళే వాళ్ళము, సో డైరెక్ట్గా వెళ్ళి వచ్చేసే వాళ్ళము. బట్ ఈరోజు ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేశాను నేనైతే. చూడండి ఎంత ఉన్నారంటే జనాలు. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నుంచే మనకి టెంపుల్ లోపలికి డైరెక్ట్ దర్శనము, అంటే ఇది ఇక్కడే ఉచిత దర్శనము అండ్ స్పెషల్ దర్శనం రెండు ఉన్నాయి. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు పోయినాక సపరేట్ అవుతున్నవి. చూడండి బోనాలతో రెడీగా ఉన్నారు. అండ్ శుక్రవారము, ఆదివారము ఇలా కొన్ని డేస్ ఉంటాయి కదా, ఆ రోజులలో అయితే నార్మల్గా వెళ్ళాలి అనుకున్న వాళ్ళైతే నార్మల్ డేస్లో వెళ్ళండి. శనివారము ఆ డేస్లో కూడా ఉంటారు, బట్ తక్కువ ఉంటారు. శుక్రవారము, ఆదివారం ఇలా అయితే చాలా మంది ఉంటారు. బోనం చూపిస్తూ ఉంటారు కదా స్పెషల్ డేస్లో ఎక్కువగా. అండ్ రీసెంట్గానే మనకి బల్కంపేట ఎల్లమ్మ తల్లి కళ్యాణం కూడా జరిగింది. మీరు వీడియోస్లో కూడా చూసుంటారు కదా. దాని తర్వాత నుంచే ఇక్కడైతే బోనాల సందడి బాగా మొదలైంది. మేమైతే అంత క్రౌడ్ చూసి ఫస్టే భయపడిపోయాము, అమ్మ ఇంత టైం అవుతుందో ఏంటో అనేసి. బట్ 2 అవర్స్ పట్టింది ఫస్ట్ టైం అసలు ఎల్లమ్మ తల్లి దర్శనం కోసం వెళ్ళిన ప్రతిసారి 10 to 15 మినిట్స్లో వచ్చేవాళ్ళం. చూడండి లోపలికి వచ్చాక ఎంత క్రౌడ్ ఉందంటే. సో దీనికంటే ముందే గేట్ దర్వాజా వస్తుంది కదా, అక్కడే మనకి స్పెషల్ దర్శనం టోకెన్స్ ఇస్తున్నారు. ఇక్కడ కనిపించేదేమో ఫ్రీ దర్శనం. యాక్చువల్గా స్పెషల్ దర్శనం కంటే ఫ్రీ దర్శనం లైనే ఫాస్ట్ ఫాస్ట్గా మూవ్ అవుతూ ఉండే, అదే త్వరగా వెళ్ళిపోతున్నారు. బట్ అది కొంచెం దూరం నుంచి చూస్తారనే కానీ ఏదైనా అంతే ఉంది. ఏదైనా జస్ట్ 2 మినిట్స్ అలా చూడ్డానికి ఇస్తున్నారు, ఏమి స్పెషల్గానే ఏం లేదు. బట్ ఇదైతే త్వరగా అంటే వెళ్తారేమో డైరెక్ట్గా అనుకున్నాం, కానీ ఇది మొత్తం స్పెషల్ దర్శనం లైన్ అండి.
చూడండి అసలు డైరెక్ట్గా పంపించారు. మళ్ళీ అక్కడక్కడే 5 లైన్స్ తిప్పారు. అందులో కూడా ఏంటంటే ఒక లైన్ డైరెక్ట్ పెట్టారు, అందులో కొంతమందిని పంపిస్తున్నారు. అక్కడ లైన్ అదేంటి మొత్తము ఫిల్ అయిపోయినాక మళ్ళీ అది క్లోజ్ చేసి ఈ 5 లైన్స్ ఉన్నాయి కదా, ఈ 5 లైన్స్లోకి పంపిస్తున్నారు. అసలు అలా కాదు కదా, పెడితే అందరికి ఒకేలాగా పెట్టాలి. బట్ వాళ్ళు ఏం చేశారో ఏమో, మేనేజ్మెంట్ అయితే కరెక్ట్గా అనిపించలేదు. ఆఫ్కోర్స్ ఈ ఆషాఢ మాసంలో వాళ్ళు కూడా క్రౌడ్ని కంట్రోల్ చేయాలంటే కష్టమేలేండి. ఇదిగోండి మనమైతే ఫైనల్గా దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. ఇక్కడ అమ్మవారిని కూడా మీరు కూడా దర్శించుకోండి. చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు మాత్రమైతే కొంచెము అంటే ఈ ఫ్రైడే, సండే ఇట్లాంటి డేస్ కాకుండా నార్మల్ డేస్లో కొంచెం ఈవినింగ్ 4 కలర్ ట్రై చేయండి. 3కి 4కి అలా వెళ్ళడానికి చూడండి. ఎందుకంటే పిల్లలు ఏడుస్తుంటే మాకే అసలు ఫుల్ క్రౌడ్ తోటి ఊపిరాడనంత అయిపోయింది. పిల్లలు అయితే చాలామంది ఏడుస్తూ ఉండే. ఇది ఈరోజు వ్లాగ్, ఈరోజు లైవ్ అన్నమాట. అంటే ఈరోజు మార్నింగ్ మేము వెళ్ళినప్పుడు తీసిన షూట్ ఇది. నియర్లీ 1.5 అవర్ పట్టింది మాకైతే దర్శనం కోసం. అండ్ ఇక్కడ నుంచి మళ్ళీ అంటే ఎల్లమ్మని దర్శించుకున్నాక బయటకు వచ్చాక మళ్ళీ ఇక్కడ మనము పోచమ్మని, నాగేంద్రుడిని మళ్ళీ సపరేట్గా వచ్చి దర్శించుకోవాలి. మేము బయటకు వచ్చాక చూస్తే మేము వెళ్ళేప్పుడు డైరెక్ట్ అక్కడే రోడ్ పైనే ఉన్నారు చాలామంది. బట్ మేము బయటకు వచ్చేసరికి చూస్తే మాత్రం ఇంకా అసలు ఎక్స్టెండ్ అయ్యారు. మేమైతే షాక్ అయ్యాం, ఏంటి ఇంతమంది ఉన్నారు ఇప్పుడు అనేసి.
ఇంకొకటి ఇక్కడ ఫ్రీ దర్శనం అండ్ 50 రూపీస్ స్పెషల్ దర్శనంతో పాటు VIP దర్శనం కూడా ఉంది. దానికి కూడా చాలా రష్ ఉంది.
అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేమైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాము. ఇది ఈరోజు వ్లాగ్ అనమాట.
చూశారు కదా ఈ రోజు అయితే బల్కంపేట ఎల్లమ్మ తల్లి దగ్గర ఎలా ఉందో సిచ్యువేషన్. ఈరోజు వ్లాగ్ అయితే ఇది. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.